పారిశుద్ధ్య నిర్వహణపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని మున్సిపల్ చైర్పర్సన్ తాడిపైన రాధిక రమేష్ పట్టణంలోని 12వ వార్డులో శుక్రవారం జరిగిన కాలువ పూడిక చేత పనులను, ప్రత్యేక పారిశుద్ధ్య పనులను అధికారులు కలిసి పరిశోధనలకు సంబంధించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. చిన్నరావూరు వాటర్ ట్యాంక్ రోడ్డు, డొంక రోడ్డు తదితర ప్రాంతాల్లో పర్యటించిన ఆమె ఆయా ప్రాంతాల్లో ఉన్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. 12వ వార్డు వాటర్ ట్యాంక్ దగ్గర నుంచి నిర్వహించిన ఈ కార్యక్రమంలో చైర్పర్సన్ రాధిక రమేష్ మాట్లాడుతూ పట్టణాభివృద్ధికి, పారిశుద్ధ్య నిర్వహణకు ఒక ప్రణాళిక సిద్ధం చేసినట్లు తెలిపారు. వర్షాకాలం దృష్టిలో ఉంచుకొని ముందుగానే కాలువలలో పూజిత పనులు చేపట్టినట్లు తెలిపారు. ప్రజల కూడా పట్టణాభివృద్ధికి పురపాలక సంఘంతో సహకరించాలని ఆమె కోరారు. ఇళ్ల నుంచి, దుకాణాల నుండి వచ్చే చెత్తను తడి చెత్తగా, పొడి చెత్తగా వేరు చేసి పురపాలక సంఘ వాహనాలకు అందించాలని కోరారు. చెత్తను కాలువల్లో వేయొద్దని, తద్వారా దోమలు పెరిగే అవకాశం ఉందని, తద్వారా వ్యాధులు బారిన పడే అవకాశం ఉందని తెలిపారు. ప్రధాన రహదారుల వెంబడి చెత్తను పోయవద్దని, అటువంటి వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. కార్యక్రమంలో 12వ ward councillor Shrimati Korra Yashoda Ramavath, municipal health officer Shri Muvva Yesubabu గారు, టౌన్ ప్లానింగ్ అధికారి శ్రీ సాంబశివరావు, శానిటరీ ఇన్స్పెక్టర్ శ్రీమతి అనుపమ గారు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
ముందు అందరికీ నమస్కారం. ఈరోజు శానిటేషన్లో భాగంగా 12వ వార్డుకి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చేసి కన్స్ట్రక్ట్ జరుగుతానా కంకర ఇసుక అనేది ఈ ట్రైన్లో పడిపోయి అది అట్లానే ఆగిపోతానా ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అలానే మీ అందరికీ చెప్పేది ఏంటంటే, ఈ కాలువలో ఎవరికి వాళ్ళు బండలు వేసి స్లాపుల్లాగా ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్లాపుల్లాగా ఏర్పడిన మా వర్కర్స్ కూడా తీసే విధంగా లేకుండా ఉంటానా మీరే చెప్తున్నారు కాలువలో వాటర్ పోవట్లేదమ్మా, అక్కడ ఆగిపోతున్నాయి, దోమలు వస్తున్నాయి అని చెప్తున్నాం. మీరు దయచేసి మీరు అందరికీ చెప్పేది అది, మాన్యువల్ అనేది ఏర్పాటు చేసుకోండి, లేదంటే మేము దాన్ని పగలగొట్టాల్సి వస్తుంది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. శానిటేషన్ మెరుగుపడాలంటే మన ఇంటి ముందర కూడా జాగ్రత్త చూసుకునే బాధ్యత కూడా మనందరి మీద ఉంది. అలానే ఎవరైతే పెట్టారో ఈ బండలు కానీ స్లాపుల్లాగా పోసున్నాయి, ఇప్పుడు నేను తీసే విధం లేదు. ఆ వార ఇంత ఎత్తున పేరుకుపోయి ఉంది, ఒక రాయిలాగా ఏర్పడింది సిల్ట్ అనేది. దయచేసి అర్థం చేసుకోండి, మాన్యువల్ ఏర్పాటు చేయండి. ఇంకా శానిటేషన్ మనకు మరీ మెరుగుపడిద్ది. అందులో వర్షాకాలం ఈ దోమల ఉత్పత్తి అనేది బాగా పెరిగిద్ది కాబట్టి ఎక్కడైతే పిచ్చి మొక్కలు అవి ఉన్నాయో అవన్నీ తీపిస్తున్నాం మా సిబ్బంది.
ఈరోజు 12వ వార్డు విజిట్కి మా గౌరవనీయ చైర్పర్సన్ గారు విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఎలా ఉన్నాయి, శానిటరీ వర్క్ ఎలా జరుగుతోంది, ఏ రకంగా డైలీ గార్బేజ్ కలెక్షన్స్ జరుగుతున్నాయా లేదా, డ్రైన్స్ ఏ విధంగా తీస్తున్నారు, దాని మీద విజిట్ చేయడం జరిగింది. అంతా 12th వార్డులో అంతా సక్రమంగానే జరుగుతోంది.